రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నిధులను విడుదల చేసి యుద్ధ ప్రాతిపదికన రోడ్ల రిపేర్ ప్రారంభించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం వృద్ధుల కుటుంబాలకి అంతేకాకుండా ఇల్లు కోల్ కోల్పోయిన వాళ్ళకి కోల్పోయిన వాళ్ళకి ఇద్దరికి కూడా ఏదో ఒక రకంగా ప్రభుత్వం ఇందిర ఇల్లు పేరు మీద ఇస్తారా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరు మీద ఇస్తారా ఏదో ఒక రకంగా వెంటనే ఇల్లు కూల్పోయినటువంటి నిరాశ్రయనటువంటి బాధితులకు వెంటనే ఆర్థిక సాయాన్ని అందజేయాలని జిల్లా కలెక్టర్ గారు దీనికి సంబంధించిన నివేదికను త్వరగా ప్రభుత్వానికి పంపాలని చెప్పి డిమాండ్ చేస్తారు హైదరాబాద్ మీద మీ పార్టీలో విభిన్న కథనాలు వినిపిస్తున్నాయి కదన్న దాని మీద మీ లైఫ్ ఒక మనిషికి ఉన్నటువంటి ఐదేళ్లే ఒక రకంగా ఉంటాయి విభిన్న అభిప్రాయాలు ఏముంటాయి అందరూ కూలగొట్టమనే చెప్తారు చెరువులు ఇల్లు కట్టుకోమని ఎవరు చెప్తారు ఏ పార్టీ వాళ్ళు కూడా చెప్పారు నాకు చెప్పే మా పార్టీ కూడా ఎవరు చెప్పలేదు అందరు మా ఎంపీ చెప్పింది ఏంటంటే ఏదోడు పదేళ్ల క్రితం ఇరవై ఏళ్ల క్రితం ఇల్లు కట్టుకుంటుంటే అనుమతించిన అధికారుల మీద కేసులు పెట్టకుండా గరీబోని ఇల్లు పొచ్చేస్తే నష్టం జరుగుతుంది అని చెప్తున్నాడు దాన్ని కొనసాగింపుగానే రఘునందన్ రావు ఏం చెప్తున్నాడు అంటే ఎకరాకి వంద కోట్ల అమ్ముడు పోయే భూములు ఉన్నాయి కదా కోకాపేటలో అక్కడ ఒక యాభై ఎకరాలు ఇంకా నూట యాభై ఎకరాలు మిగిలింది పాత కలెక్టర్ వెంకట్రామరెడ్డికి ఇచ్చిన పది ఎకరాలు ఇంకా రిజిస్ట్రేషన్ కాలేదు అసెంబ్లీ ధనవంతుల భూముల్ని వాపస్ తీసుకొని ఎక్కడైతే హైడ్రా వల్ల నష్టపోతున్నటువంటి గరీబో వాళ్ళు ఉంటారో వాళ్ళకి వంద రెండు వందలు మూడు వందలు అక్కడ ఒక లేఅవుట్ చేసి అందులోపల ప్లాట్లు ఇస్తే ఈ చెరువులలో పూలు పూలు కూలగొట్టడం వల్ల నష్టపోయినటువంటి పేద ప్రజలు వంద కోట్లకి ఎకరం పోయే భూమిలో ఇల్లు కట్టుకోవడానికి ఒక ఫెసిలిటేట్ చేసినట్టు అవుతుంది కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకులు అందరం ఒకటే మాట మీద ఉన్నాం చెరువుల కట్టిన కూరగొట్టాలని చెప్తున్నాం మేము చెప్తున్న దాంట్లో ఏముందంటే గరీబో వాళ్ళు ఇల్లు కూలిపోతే గరీబోడిని ఇల్లు కట్టుకునేందుకు పర్మిషన్ ఇచ్చినటువంటి కమిషనర్ మీద కేసు చేయమంటున్నాం దాని కరెంట్ కనెక్షన్ ఇచ్చిన ఏఈ మీద చేయమంటున్నాం బ్యాంకు లోన్ ఇస్తే బ్యాంకు లోన్ ఇచ్చినటువంటి బ్యాంకుల మీద కేసులు చేయమంటున్నాం మీరు బ్యాంకులో ఇవ్వకుండా గరీబోడు ఇల్లు కట్టుకోకపోతేనే కదా అందుకని ముఖ్యమంత్రి గారు హైడ్రాని రాష్ట్రం అంతా విస్తరించాలని అనుకుంటున్నారని ఇలా పేపర్లో చెప్పిండు రాష్ట్రం మొత్తం చంద్రమండలానికి విస్తరించినా మేము స్వాగతిస్తాం కానీ ఆ కూల కొడుతున్న దాంట్లో గరీబోడు ఎవరైనా ఉంటే ఆ గరీబోనికి కోకాపేటలో వంద కోట్లకి ఎకరం అమ్మే భూమిలో ఉప్పల్లో ఎట్లయితే ఉప్పలు బగా అయితే అని ఒక లేఅవుట్ చేసి హెచ్ఎండిఏ ప్లాట్లు నమ్మిందో అట్లా ఈ గరీబోలకు కూడా మనిషికి వంద రెండు వందలు రెండు వందల యాభై వాళ్ళ ఇల్లు ఎంత పోతే అంత జాగిస్తే వాళ్ళు తిప్పలు పడతారు ఇల్లు కట్టుకుంటారు కాబట్టి పేదవాడి పక్షాన బరాబర్ నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం సో వర్షాలు వర్షాలు పోయినాయని చెప్పి సంతోషపడాలా లేదా అంటువ్యాధులు ప్రబలుతున్నాయని బాధపడాలా అనేది ఒక సమస్య ఉంది కాబట్టి వైద్య ఆరోగ్య శాఖ నుంచి వైద్య ఆరోగ్య శాఖ డాక్టర్లకు నేను చేసేటువంటి అప్పీల్ దయచేసి వెంట వెంటనే స్పందించండి పేషెంట్ ఎవరైనా వచ్చినట్లయితే తగ్గు ఏర్పాట్లు చేయండి అని అప్పీల్ చేస్తూ మున్సిపల్ అధికారులకి శానిటేషన్ పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపెట్టాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను థ్యాంక్ యూ